Hi guys, welcome to Play with Candles. ఈరోజు టాపిక్ వచ్చేసరికి సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్. మీకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ గురించి తెలియాలంటే మీకు తప్పనిసరిగా ట్రెండ్స్ గురించి అయితే తెలియాలి అండ్ అలాగే టైప్ ఆఫ్ టైమ్ ఫ్రేమ్స్ గురించి తెలియాలి. So let's dive into the video.
So first వచ్చేసరికి ట్రెండ్స్. ట్రెండ్స్లో 3 టైప్ ఆఫ్ ట్రెండ్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ వచ్చేసరికి అప్ ట్రెండ్ అండ్ అలాగే డౌన్ ట్రెండ్ అండ్ అలాగే సైడ్ వేస్ మార్కెట్. సో ఈ ట్రెండ్స్ని ఎలా ఫైండ్ చేయాలి, ఈ ట్రెండ్స్ అంటే ఏంటో మనం చూద్దామండి. సో ఫస్ట్ వచ్చేసరికి మార్కెట్ ఎప్పుడైనా సరే పైకి కానీ ట్రావెల్ అయితే, సపోజ్ మార్కెట్ ఎప్పుడైనా పైకి ట్రావెల్ అయితే సింగిల్ డైరెక్షన్లో పైకి కానీ ట్రావెల్ అయితే దాన్నే అప్ ట్రెండ్, దీన్నే అప్ ట్రెండ్ అని అంటారు. అంటే మార్కెట్ పైకి ట్రావెల్ అవుతున్నారు, ఒక ఇండెక్స్లో అయినా అవ్వచ్చు, ఆర్ ఎల్స్ ఎనీ స్టాక్లో అయినా సరే అవ్వచ్చు. అది అప్ ట్రెండ్లో కానీ ట్రావెల్ అవుతుంటే, అది పైకి కానీ ట్రావెల్ అవుతుంటే దాన్నే అప్ ట్రెండ్ మార్కెట్ అని అంటారు. అదే స్టాక్లో అయినా ఇండెక్స్లో అయినా సరే మార్కెట్ వచ్చేసరికి డౌన్ సైడ్ కానీ ట్రావెల్ అవుతుంది అంటే దాన్నే డౌన్ ట్రెండ్ అని అంటారు. అండ్ అలాగే సైడ్ వేస్ మార్కెట్ అంటే ఎప్పుడైనా మార్కెట్ వచ్చేసరికి ఒక జోన్లో మార్కెట్ కానీ ఉండిపోతుంది అంటే ఒకటే జోన్లో మార్కెట్ వచ్చేసరికి టైం పాస్ చేస్తుంది అంటే దాన్నే sideways market or else range bound market అని అంటారు. ఓకేనా? సో మీకైతే 3 టైప్ ఆఫ్ ట్రెండ్స్ గురించి అయితే తెలిసింది. నెక్స్ట్ వచ్చేసరికి టైం ఫ్రేమ్స్. ఈ టైం ఫ్రేమ్స్ని ఎక్కడ యూస్ చేస్తారు? ఇక్కడ ఈ యారో సింబల్ క్లిక్ చేయగానే ఇక్కడ రకరకాల టైం ఫ్రేమ్స్ అయితే వచ్చాయి. ఒకటి 1 minute time frame, 3 minute, 5 minute, 15 minute and 1 day time frames కూడా వచ్చాయి. సో దీంట్లో మెయిన్గా ఎవరెవరు ఏ టైం ఫ్రేమ్స్ యూస్ చేస్తారు అండ్ ఆ టైం ఫ్రేమ్స్ యూస్ చేసి ట్రెండ్స్ని ఎలా ఐడెంటిఫై చేస్తారు అండ్ అలాగే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఎలా ఫైండ్ చేస్తారో మనం చూద్దాం. సో 1 minute time frame అంటే ఏంటి? సపోజ్ ఇప్పుడు 1 minute time frame select చేశాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఈ క్యాండిల్ వచ్చేసరికి ఈ క్యాండిల్ వచ్చేసరికి 12:05కి అయితే ఫామ్ అయింది. మీరు ఇక్కడ కిందనైతే చూడొచ్చు, 12:05కి అయితే ఫామ్ అయింది. అండ్ నెక్స్ట్ క్యాండిల్ వచ్చేసరికి 12:06కి అయితే ఫామ్ అయింది. ఆ నెక్స్ట్ క్యాండిల్ వచ్చేసరికి 12:07, నెక్స్ట్ క్యాండిల్ వచ్చేసరికి 12:08. అంటే ప్రతి ఒక్క నిమిషానికి ఒక్కొక్క క్యాండిల్ అంటే ఫామ్ అవుతుంది. ఇది ఎనీ స్టాక్ అయినా అవ్వచ్చు, ఎనీ ఇండెక్స్లో అయినా సరే అవ్వచ్చు. సేమ్ 1 minute time frame అంటే ఒక్కొక్క క్యాండిల్కి ఒక్కొక్క మినిట్ పడుతుంది ఫామ్ అవడానికి. ఒక్కొక్క మినిట్కి ఒక్కొక్క క్యాండిల్ అనేది ఫామ్ అవుతుంది. అండ్ అదే 5 minute time frame కంటే సపోజ్ ఈ క్యాండిల్ వచ్చేసరికి 11:40కి ఫామ్ అయింది. ఇదిగోండి, ఇక మీకు క్లియర్గా చూడొచ్చు, ఇక్కడ 11:40కి క్యాండిల్ ఫామ్ అయింది. నెక్స్ట్ క్యాండిల్ వచ్చేసరికి 11:45కి ఫామ్ అయింది. ఆ నెక్స్ట్ క్యాండిల్ వచ్చేసరికి 11:50కి ఫామ్ అయింది. ఆ నెక్స్ట్ క్యాండిల్ వచ్చేసరికి 11:55. అంటే ప్రతి క్యాండిల్కి 5 5 మినిట్స్ అనేది గ్యాప్ ఉన్నది. ప్రతి 5 మినిట్కి ఒక్కొక్క క్యాండిల్ అనేది ఫామ్ అవుతుంది. అలాగే 15 మినిట్ టైం ఫ్రేమ్లో కూడా అలాగే సేమ్ యాజ్ యూజువల్గా. సో ఈ క్యాండిల్ చూడండి, 9:15కి ఒక క్యాండిల్ ఫామ్ అయింది. ఆ నెక్స్ట్ క్యాండిల్ వచ్చేసరికి 9:30కి ఫామ్ అయింది. ఆ నెక్స్ట్ క్యాండిల్ వచ్చేసరికి 9:45కి ఫామ్ అయింది. సో ఒక్కొక్క క్యాండిల్ ఫామ్ అవడానికి 15 మినిట్స్ అయితే పడుతుంది. అదే సేమ్ వన్ డే అంటే ప్రతి డేకి ఒక్కొక్క క్యాండిల్ అనేది ఫామ్ అవుతుంది. ఇక్కడ చూడండి, 20 జనవరి ఒక క్యాండిల్ ఫామ్ అయింది. అండ్ నెక్స్ట్ వచ్చి 23 జాన్, ఇది 24 జాన్, 25 జాన్. అంటే ఒక్కొక్క క్యాండిల్ ఫామ్ అవడానికి ఒక్కొక్క డే అయితే పడుతుంది. సో ఇవి ఫైండ్ చేసి సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ని ఎలా ఐడెంటిఫై చేస్తారు ఇప్పుడు మనం చూద్దాం రండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు సింపుల్గా అర్థం అవడం కోసం నేను ఒక బాల్ తీసుకుంటాను. సో నా చేతిలో బాల్ ఉంది. ఇది ఒక క్లోజ్డ్ రూమ్ అనుకుందాం. ఇది గ్రౌండ్, ఇది సీలింగ్ అనుకుందాం. నేను బాల్ని గట్టిగా గ్రౌండ్కి విసిరాను. గ్రౌండ్ విసరగానే ఇది మ్యాక్సిమం బాల్ వచ్చి రివర్స్లోని ఇక్కడ వరకు ట్రావెల్ అయిన తర్వాత ఓకే, ఇక్కడ నుంచి మళ్ళీ గ్రౌండ్కి వచ్చేసింది. సో ఇక్కడ ఇది బాల్ వచ్చేసరికి ఇక్కడ సపోర్ట్ తీసుకొని మార్కెట్ వచ్చేసరికి ఇక్కడ సపోర్ట్ తీసుకొని ఇక్కడ వరకు ట్రావెల్ అయింది. ఇక్కడ నుంచి బాల్ కిందకు వచ్చింది కాబట్టి దీన్నే రెసిస్టెన్స్ అని అంటారు అనమాట. అంటే నేను విసిరినప్పుడు నేను విసిరిన ఫోర్స్కి బాల్ వచ్చి ఇక్కడ సపోర్ట్ తీసుకొని ఇక్కడ వరకే వెళ్ళగలిగింది. సో నెక్స్ట్ టైం మళ్ళీ బాల్ని అయితే గ్రౌండ్కి అయితే విసిరాను. విసరగానే ఇక్కడ మళ్ళీ సపోర్ట్ అయితే మళ్ళీ తీసుకుంది. సపోర్ట్ తీసుకొని మళ్ళీ పైకి అయితే ట్రావెల్ చేసి ఈసారి డైరెక్ట్గా సీలింగ్కి తగిలింది. సో సీలింగ్ దాటి బయటకైతే వెళ్ళదు కాబట్టి సో ఇక్కడ నుంచి తగిలి మళ్ళీ ఫాల్ వెంటనే బాల్ వచ్చి కిందకైతే వచ్చేసింది. సో ఇది రెసిస్టెన్స్, ఇది కూడా రెసిస్టెన్స్. అంటే సపోర్ట్ అంటే ఎక్కడి నుంచి అయితే బౌన్స్ బ్యాక్ అవుతుందో దాన్నే సపోర్ట్ అంటారు. దాని హైయెస్ట్ పాయింట్ ఏవైతే ఉంటుందో అక్కడి నుంచి మళ్ళీ కిందకి ట్రావెల్ చేస్తే దాన్నే రెసిస్టెన్స్ అని అంటారు. ఓకేనా, ఇప్పుడు క్లియర్గా అర్థమైంది కదా. ఇదే మన మార్కెట్స్లో ఇంప్లిమెంట్ చేద్దాం రండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక రిలయన్స్ ఇండస్ట్రీస్ ఒక స్టాక్ని అయితే ఐడెంటిఫై చేశాను. స్టాక్ని ఐడెంటిఫై చేసిన తర్వాత దీనికి సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లైన్స్ని నేను ఎలా డ్రా చేస్తానో ఇప్పుడు చూద్దాం రండి. ఫస్ట్ వచ్చేసరికి సో దీన్ని హైయెస్ట్ డే టైం ఫ్రేమ్కి వచ్చాను కాబట్టి డే టైం ఫ్రేమ్లో మాత్రమే మీరు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లైన్స్ని ఈజీగా డ్రా చేయగలరు అండ్ ఈజీగా ఐడెంటిఫై చేయగలరు. ఎందుకంటే మీరు ట్రెండ్ని గమనించగలరు అండ్ అలాగే అది డౌన్ ట్రెండ్లో ఉందా అప్ ట్రెండ్లో ఉందా అని మీకు ఈజీగా ఐడెంటిఫై అయితే ఒక డే టైం ఫ్రేమ్లో మాత్రమే ఐడెంటిఫై చేయగలరు. సో ఇది 2020 ఏరియా, ఇది 2020 ఉన్న ఏరియా అండ్ ఇది వచ్చేసరికి 2024 జూలై ఏరియాలో ఉన్నది. సో ఇది హైయెస్ట్ పాయింట్. సో ఇది హైయెస్ట్ పాయింట్ కాబట్టి ఇది one of the strong resistance, right? Okay, right. ఇది one of the resistance and మళ్ళీ ఇది ఒక one of the resistance level.
సో నేను డే టైం ఫ్రేమ్లో అయితే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లైన్స్ అయితే డ్రా చేశాను కదా. బేసిక్గా నేను ఇక్కడ ఎందుకు రెడ్ కలర్ లైన్ పెట్టాను? సో రెడ్ కలర్ లైన్ అంటే స్ట్రాంగ్ ఒక రెసిస్టెన్స్ లైన్, అదే గ్రీన్ కలర్ లైన్ అయితే ఒక సపోర్ట్ లైన్. ఇది ఒక రెసిస్టెన్స్ లైన్ కింద నేను ఎందుకు ఐడెంటిఫై చేశానంటే ఇక్కడ నుంచి మార్కెట్ వచ్చేసరికి కిందకైతే ట్రావెల్ చేసింది. సో మార్కెట్ వచ్చేసరికి పైకి ట్రావెల్ చేసినా సరే ఇక్కడ నుంచి రిజెక్షన్ అయితే కిందకైతే వచ్చింది. వచ్చిన తర్వాత ఇదే ఒక జోన్లో సైడ్ వేస్ అయింది. ఇక్కడ ఐడెంటిఫై చేశారా? ఇక్కడ సైడ్ వేస్ మార్కెట్ అయితే ఇదే జోన్లో సైడ్ వేస్ మార్కెట్ అయితే అయ్యింది. మీరు ఇంకా క్లియర్గా హైలైట్ చేస్తానండి. ఇది ఇక్కడ సైడ్ వేస్ అయితే అయ్యింది. ఓకే, అండ్ సైడ్ వేస్ అయిన తర్వాత ఇదే జోన్ నుంచి మళ్ళీ ఇదే అండ్ మెయిన్ రెసిస్టెన్స్ లెవెల్, ఇది ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లెవెల్ అన్నాం కదా. అండ్ అలాగే ఇది వన్ ఆఫ్ the దీనికంటే స్ట్రాంగెస్ట్ రెసిస్టెన్స్ లైన్ ఇది. ఎందుకంటే ఇక్కడ నుంచి రిజెక్షన్ అయింది, మళ్ళీ ఇక్కడ నుంచి రిజెక్షన్ అయింది, అండ్ అలాగే ఇక్కడ నుంచి కూడా రిజెక్షన్ అయింది, ఇక్కడ కూడా రిజెక్షన్ అయింది. అంటే ఇదే జోన్లో దాదాపు 3 to 4 times అనేది రిజెక్షన్ అనేది ఫేస్ చేసింది. అంటే ఇది one of the strongest resistance line. కిందకైతే ఫాలో అవడం ట్రై చేసింది. సో ఫాలో అయిన తర్వాత ఎంతవరకు ఫాలో వచ్చింది, మళ్ళీ ఈ డౌన్ సైడ్ ఇక్కడ వరకు ఫాలో వచ్చింది. సో మ్యాక్సిమం ఎప్పుడు ఇక్కడ నుంచి ఫాల్ వచ్చింది, ఇక్కడ నుంచి కూడా ఫాల్ వచ్చింది. ఈసారి మాత్రం ఇక్కడ వచ్చేసరికి మార్కెట్ వచ్చేసరికి అప్ సైడ్ అయితే మార్కెట్ వచ్చేసరికి బ్రేక్ చేశారు కాబట్టి ఇక్కడ వరకు మాకైతే ట్రావెల్ చేసింది. సో ఇది ఒక పివోట్ లైన్ కింద నేను కన్సిడర్ చేస్తాను. అంటే ఇవి అన్నీ రెసిస్టెన్స్లు, ఇవన్నీ సపోర్ట్లు, ఇది పివోట్ లైన్ అంటే ఒక మిడిల్ లైన్. ఒకవేళ కానీ ఇదే జోన్ కానీ ఇప్పుడైతే ఒక జోన్ అయితే మార్క్ చేద్దాం. మార్కెట్ ఎప్పుడైనా సరే పడినా లేసినా ఎగ్జాక్ట్ లైన్ దగ్గర టచ్ అయిపోయి అయితే ఉండిపోదు. ఆ లైన్ దగ్గర టచ్ అయిపోకుండా ఒక జోన్ అయితే మనం మ్యాక్సిమం ఫామ్ అవుతుంది. అంటే మ్యాక్సిమం ఈ లైన్ టచ్ అయిపోయి పడిపోవడం కాదు, మ్యాక్సిమం ఎక్కడైనా ఉండొచ్చు, ఇక్కడైనా ఉండొచ్చు, ఇక్కడైనా ఉండొచ్చు, అండ్ ఇక్కడ కూడా ఉండొచ్చు. అండ్ అలాగనమాట ఒక జోన్ని ఐడెంటిఫై చేయడానికి ట్రై చేయండి. అంటే ఈ లైన్లు అంటే లైన్లే కాదు, మ్యాక్సిమం ఒక జోన్ని కూడా మ్యాక్సిమం మార్కెట్ అనేది ఫాలో అవుతుంది. సో ఇదే జోన్లో ఇది ఒకవేళ బ్రేక్ చేసేస్తే మళ్ళీ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడికైనా బ్రేక్ చేసి పైకి ట్రావెల్ అయిపోతే పైకి ట్రావెల్ చేస్తాడు. సో ఇది సపోర్ట్ లెవెల్ అయిపోద్ది, అప్పుడు రెసిస్టెన్స్ అవ్వదు, పివోట్ లెవెల్ అవ్వదు, కంప్లీట్గా పైకి అయితే ట్రావెల్ చేస్తుంది. సో ఒకవేళ కానీ ఇదే జోన్ కానీ బ్రేక్ చేసి కానీ మార్కెట్ వచ్చేసరికి కిందకి కానీ వచ్చింది అంటే, సో కిందకి కానీ వచ్చిందంటే మళ్ళీ ఇక్కడ వరకు సపోర్ట్ తీసుకునే ఛాన్స్ అయితే ఉంది. సో ఇది కూడా సపోర్ట్ తీసుకొని పైకి ట్రావెల్ అయితే మళ్ళీ మార్కెట్ అనేది అప్ ట్రెండ్ అనేది ఇక్కడ వరకు ట్రావెల్ అవుద్ది. ఆర్ ఎల్స్ లేదు మొమెంటం ఉంది, స్ట్రాంగ్ మొమెంటం ఉంది, ఈ స్టాక్లో మంచి పొటెన్షియల్ ఉంది, స్ట్రాంగ్ మొమెంటం ఉన్నదంటే మార్కెట్లో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా ట్రావెల్ చేస్తుంది, ఆర్ ఎల్స్ ఇక్కడ వరకు కూడా ట్రావెల్ చేస్తుంది. ఇది స్ట్రాంగ్ సపోర్ట్ అయితే. ఆర్ఎల్స్ ఈ సపోర్ట్ని కానీ బ్రేక్ చేసింది అంటే ఇక్కడ వరకు కూడా ఫాల్ అయితే వస్తుంది. సో మీకు ఒకవేళ మీరు ఇక్కడ స్టాక్ ప్రైస్ ఇక్కడ ఎంట్రన్స్లో ఉంటే మార్కెట్ వచ్చేసరికి కిందకి అంటే ఇక్కడ వరకు ట్రావెల్ అవుతుంది, ఇక్కడ వరకు ట్రావెల్ అయ్యి ఈ కిందకైతే వస్తుంది. అంటే 985 లెవెల్ వరకు మార్కెట్ అయితే అదే ఈ రిలయన్స్ ఇండస్ట్రీ యొక్క స్టాక్ ప్రైస్ అయితే రావచ్చు. వచ్చి ఇక్కడ నుంచి సపోర్ట్ తీసుకొని పైకి అయితే ట్రావెల్ చేయొచ్చు. లేదు ఇది కూడా 985 లెవెల్ కూడా బ్రేక్ చేసేస్తుంది అంటే దాదాపు 820 రూపీస్కి అయితే స్టాక్ ప్రైస్ అయితే వచ్చేస్తుంది. అండ్ అలాగే ఒకవేళ ఇక్కడ నుంచి సపోర్ట్ తీసుకొని ట్రావెల్ చేస్తే మేబీ ఇక్కడ వరకు ఆర్ఎల్స్ దాటితే కూడా ఇక్కడ వరకు అయితే ట్రావెల్ చేసేస్తుంది. ఇది కూడా లెవెల్ బ్రేక్ చేస్తే అప్పుడు కొత్త సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అయితే ఫామ్ అవుతాయి. అప్పుడు కొత్త కొత్త లెవెల్స్ అయితే మనం మార్క్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు రిలయన్స్ ఇండస్ట్రీలో మనం ఎలాగా సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అయితే ఐడెంటిఫై చేయాలో తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ ఇంకొక వన్ ఎగ్జాంపుల్తో అయితే మనం చూద్దాం. సో ఇప్పుడు సెకండ్ ఎగ్జాంపుల్ వచ్చేసరికి హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్లో మళ్ళీ డే టైం ఫ్రేమ్ అయితే పెట్టాను. ఈ డే టైం ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఇది హైయెస్ట్ పాయింట్ కోసం వెతికాను. మ్యాక్సిమం ఇక్కడ నుంచి స్క్రోల్ చేసి చూసినా సరే, ఈ స్టాక్ ప్రైస్ వచ్చేసరికి 2005 2006లో ఒక ఇక్కడ ఉన్నది, 2007లో. సో మరీ ఇంత బ్రేక్ వచ్చేది కాబట్టి సో దీని సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అయితే మనం డ్రా చేద్దాం. రీసెంట్ లెవెల్స్ అయితే మనం డ్రా చేద్దాం. సో ఇదే హైయెస్ట్ పాయింట్. సో ఇది one of the highest point కాబట్టి సో దీన్ని రెసిస్టెన్స్ కింద మార్క్ చేశాను. అండ్ ఇంకొక రెసిస్టెన్స్ని ఫైండ్ చేయడానికి ట్రై చేద్దామండి. ఇది ఒక రెసిస్టెన్స్.
ఇది రెసిస్టెన్స్ని నేను ఎలా ఐడెంటిఫై చేశానంటే, ఇక్కడ నుంచి మార్కెట్ రిజెక్షన్ వచ్చింది, అండ్ ఇక్కడ నుంచి కూడా మార్కెట్ రిజెక్షన్ కిందకు వచ్చింది, అండ్ ఇక్కడ నుంచి కూడా రిజెక్షన్ వచ్చింది, ఇక్కడ నుంచి కూడా రిజెక్షన్ వచ్చింది, ఇక్కడ నుంచి కూడా, ఇక్కడ నుంచి కూడా, ఇక్కడ నుంచి కూడా. సో 1 2 3 4 5 6 7 8, 8 టైమ్స్ అయితే రిజెక్ట్ కిందకైంది. 8 టైమ్స్ కూడా పైకి బ్రేక్ చేయలేకపోయింది మార్కెట్. ఈ స్టాక్ ఈ ప్రైస్ నుంచి 17, ఇక్కడ మీరు చివరిలో చూడొచ్చు, ఈ ఎండ్లో చూడొచ్చు, 1738 రూపీస్ అనేది అది బ్రేక్ చేయలేకపోయింది. ఫైనల్గా నవంబర్లో అయితే బ్రేక్ చేసి 1874, 1885 రూపీస్కి అయితే అది ఫైనల్గా అయితే ట్రావెల్ చేసింది. 1874 రూపీస్కి అయితే అది ట్రావెల్ చేసింది. ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చింది. సో అప్పటి వరకు అయితే ఈ రెసిస్టెన్స్ లెవెల్ని ఎప్పుడు ప్రతిసారి రీటెస్ట్ చేస్తుంది. ప్రతిసారి ఈ లెవెల్ని బ్రేక్ చేయడానికి ఫెయిల్ అయింది ప్రతిసారి. సో అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సపోర్ట్ లెవెల్. ఓకే, నేనైతే రెసిస్టెన్స్ లెవెల్ గీసాను. Resistance R1, resistance R2, ఇది ఒక పివోట్ లైన్, ఇది సపోర్ట్ 1. సో మీకైతే నేను resistance levels and support levels అయితే మార్క్ చేసేసాను కదా. నేను ఎందుకు ఈ సపోర్ట్ లెవెల్స్ అని నేను మార్క్ చేశాను, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. ఇది one of the strong support level. ఇది రెసిస్టెన్స్ కింద యాడ్ చేసింది. యాక్ట్ చేసిన తర్వాత మార్కెట్ వచ్చేసరికి షార్ప్ ఫాల్ వచ్చిన తర్వాత కరోనాకి ఇది కంప్లీట్ ఈ ఫాల్ వచ్చేసరికి కరోనాలో ఫాల్ వచ్చింది. ఫాల్ అయిన తర్వాత ఇక్కడ వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి 1270 రూపీస్ అరౌండ్ దగ్గర ఉన్నప్పటి నుంచి ఫాల్ వచ్చి 760 రూపీస్కి దాదాపు 750 760 అరౌండ్ రేంజ్కి వచ్చిన తర్వాత అక్కడి నుంచి పైకి ట్రావెల్ చేసింది. పైకి ట్రావెల్ చేసి ఆల్మోస్ట్ 2020కి సేమ్ ప్రైస్ 1270 రూపీస్ ప్రైస్కి అయితే వచ్చింది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మార్కెట్లో 1600 రూపీస్కి అయితే ఈ స్టాక్ అనేది ట్రావెల్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి చూసారా, అండ్ ఈ పాయింట్ బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నుంచి రెసిస్ట్ అయింది. రెసిస్ట్ అయ్యి కిందకైతే ఈ స్టాక్ ప్రైస్ వచ్చేసరికి కింద ట్రావెల్ చేసి ఇదే జోన్లో చూసారా, నేను ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేశాను, కానీ లైన్ కాదు, ఆ లైన్ కాకుండా అది ఒక జోన్ని రెస్పెక్ట్ ఇవ్వడం స్టార్ట్ చేసింది. ఆ జోన్ ఏటో కాదు, ఆ జోన్ ఇదే.
సో మీకు జోన్ అయితే మీకు ఐడెంటిఫై అయింది కదా, ఇదే జోన్లో రీటెస్ట్ చేసుకొని మళ్ళీ పైకి అయితే వెళ్ళడానికి అయితే ట్రై చేసింది. సో ఇదే 2021లో మళ్ళీ ఇక్కడి నుంచి పైకి అయితే ట్రావెల్ చేసింది. పైకి ట్రావెల్ చేసిన తర్వాత ఇది రెసిస్టెన్స్ లెవెల్ కింద యాక్ట్ చేసి ఇది వన్ ఆఫ్ the strong ఇంకొక రెసిస్టెన్స్, కొత్త రెసిస్టెన్స్ ఫామ్ అయిన తర్వాత మళ్ళీ డౌన్ సైడ్ అయితే రీటెస్ట్ చేసి సపోర్ట్ లెవెల్ని మళ్ళీ టెస్ట్ చేసిన తర్వాత సపోర్ట్ లెవెల్ నుంచి మళ్ళీ రెసిస్టెన్స్ R1 వరకు ట్రావెల్ అయింది. ట్రావెల్ అయిన తర్వాత మళ్ళీ కిందకైతే సపోర్ట్ లెవెల్కి మళ్ళీ వచ్చేసింది. స్టాక్ ప్రైస్ వచ్చేసరికి మళ్ళీ వచ్చి మళ్ళీ రీటెస్ట్, మళ్ళీ సపోర్ట్ తీసుకుని ఇంకా డైరెక్ట్గా అప్ ఫాల్, డైరెక్ట్గా అప్ సైడ్కి అయితే సారీ అప్ సైడ్కి అయితే డైరెక్ట్గా అప్ సైడ్కి అయితే మార్కెట్ వచ్చేసరికి ట్రావెల్ చేసింది. ట్రావెల్ చేసి చేసి సో ఈ లెవెల్ దగ్గర నెక్స్ట్ సపోర్ట్ లెవెల్కి రాకుండా ఈ లెవెల్ దగ్గర మ్యాక్సిమం ఈ పివోట్ లెవెల్ దగ్గర అండ్ ఈ పివోట్ లెవెల్ దగ్గర మార్కెట్ వచ్చేసరికి చాలా కన్సాలిడేట్ అవుతూ ఇక్కడ నుంచి సపోర్ట్ తీసుకుంటూ పైకి ఈ రెసిస్టెన్స్ లెవెల్ని పైకి బ్రేక్ చేయడానికి, ఈ స్టాక్ ప్రైస్ పైకి బ్రేక్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు, కానీ అవ్వలే. మళ్ళీ ఇదే రెసిస్టెన్స్ దగ్గర నుంచి సపోర్ట్ లెవెల్ 1 వరకు, ప్రతిసారి ఇక్కడ సపోర్ట్ లెవెల్ 2 వరకు వచ్చేవారు, కానీ ఇక్కడ సపోర్ట్ లెవెల్ 1 వరకు వచ్చారు. ఈ జోన్ని టెస్ట్ చేశారు. టెస్ట్ చేసి ఇక్కడ నుంచి సపోర్ట్ తీసుకొని డైరెక్ట్గా R1ని టచ్ చేసింది. మళ్ళీ ఈసారి సపోర్ట్ లెవెల్ 1ని కూడా టచ్ చేయలేదు, అసలు టచ్ కూడా చేయకుండా డైరెక్ట్గా పివోట్ లెవెల్నే సపోర్ట్గా ఫామ్ చేసుకొని మళ్ళీ R1 లెవెల్ని అయితే బ్రేక్ చేయడానికి ట్రై చేసింది. మళ్ళీ పివోట్ లెవెల్ని టచ్ చేయడానికి ట్రై చేసింది. ఇదే జోన్లో మళ్ళీ ఈసారి డైరెక్ట్గా ఈ R1ని బ్రేక్ చేసి R2 level వరకు అయితే వెళ్ళింది. So support and resistance line draw చేస్తున్నారంటే మీరు డే టైం ఫ్రేమ్స్కి వచ్చి ఒక స్టాక్ని అనలైజ్ చేసినా ఆర్ఎల్స్ మీరు ఇండెక్స్లో అయినా సరే మీరు డ్రా చేయాలన్నా సరే డే టైం ఫ్రేమ్కి అయితే వచ్చి మీరు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లైన్స్ అయితే డ్రా చేయాలి. ఈజీగా మీకు ఐడెంటిఫై అయిపోద్ది. సో ఈ విధంగా ఒక హై, ఈ హైని అండ్ అలాగే ఈ లో లెవెల్ని, మళ్ళీ ఈ హై లెవెల్స్ని అండ్ అలాగే ఈ లో లెవెల్ అండ్ మళ్ళీ ఈ హై లెవెల్ దగ్గర అయితే మార్కెట్ అయితే ఉంది. సో ఈసారి ఇక్కడ నుంచి మార్కెట్ వచ్చేసరికి డౌన్ సైడ్ రీటెస్ట్ చేసి ఇక్కడ సపోర్ట్ తీసుకొని ఇక్కడ నుంచి మార్కెట్ పైకి ట్రావెల్ అవుతుందో, ఆర్ఎల్స్ ఇది రెసిస్టెన్స్ లెవెల్ కూడా బ్రేక్ చేసి ఇంకా కిందకి ఈ పివోట్ లెవెల్ కూడా బ్రేక్ చేసేసింది అంటే డైరెక్ట్గా సపోర్ట్ 1 వరకు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉన్నది. ఎక్కడ వరకు వచ్చి మళ్ళీ రీటెస్ట్ చేసి పైకి వెళ్తుందా, మళ్ళీ ఇది ఈ పివోట్ లెవెలే మళ్ళీ సపోర్ట్ లెవెల్ కింద మారి మళ్ళీ ఇక్కడ నుంచి ఈ R2 level కూడా బ్రేక్ చేసి పైకి అయితే ట్రావెల్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది.
సో మీకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అంటే చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇంకేదైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను తప్పనిసరిగా రిప్లై ఇస్తాను. So that's it for today. This is Yugandhar Reddy signing off.